Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
ప్రస్తుతం ఫ్యాషన్ మార్కెట్లో జీన్స్ అంటే ఒక ట్రెండ్ సెట్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ జీన్స్ను వేసుకుంటూ ఉంటున్నారు. స్టైలిష్గా ఉండే ఈ జీన్స్కు ఆడ మగ చిన్న పెద్ద అన్న తేడా ఏం లేదు. అయితే ఇప్పటి నుంచి ఒక దేశంలో జీన్స్ ధరిస్తే జైలుకు వెళ్లే పరిస్థితి కనిపిస్తోంది. ఆ దేశం ఏదో కాదు, ఉత్తర కొరియా. తాజాగా ఉత్తర కొరియా నియంత కిమ్ జోంగ్ ఉన్ తన దేశంలో బ్లూ జీన్స్ ని నిషేధించాడు. ప్రపంచంలో వివిధ కారణాల వల్ల యుద్ధాలు జరుగుతుంటే కిమ్ మాత్రం తన ప్రజలపై బ్లూ జీన్స్ యుద్ధాన్ని ప్రకటించాడు. ఉత్తర కొరియాలో కిమ్ జోంగ్ ఉన్ నియంతృత్వ పాలన గురించి మనందరికీ తెలిసిందే. అతను చెప్పేదే వినడం, చెప్పే నియమాలను పాటించడం తప్ప అక్కడి ప్రజలకు వేరే ఆప్షన్ ఏం ఉండదు. చిత్ర విచిత్ర నిర్ణయాలు తీసుకుని ప్రజలపై వాటిని రుద్దే కిమ్ జోంగ్ ఇప్పుడు జీన్స్ నిషేధించాడు. ఎవరైనా నీలిరంగు జీన్స్ ధరించి కనిపిస్తే వారిని పోలీసులు పట్టుకుని జైల్లో వేయాలని హుకుం జారీ చేశాడు. అంతేకాదు, కిమ్ ఇప్పుడు అమెరికా వస్తువులపై యుద్ధం ప్రకటించాడు. ఉత్తర కొరియాలో బ్లూ జీన్స్ అమ్మినా కూడా జరిమానా విధిస్తానని ప్రకటించాడు. అమెరికాకు సంబంధించిన ఏవైనా వస్తువులు ఉపయోగించరాదని, అమెరికా ఆచారాలు తన దేశంలో పాటించకూడదని, ఒకవేళ పాటిస్తుంటే వాటిని వెంటనే ఆపేయాలని ప్రజలకు తెలియచేశాడు. ప్రస్తుతం ఉత్తర కొరియాలో అమెరికన్ బ్రాండ్ షర్ట్లు, హెయిర్ డైలు, లెదర్ జాకెట్లు కూడా నిషేధించబడ్డాయి. ఇలా ఒక దేశంలో జీన్స్ను నిషేధించటం మనకు కొత్తగా అనిపించినా అక్కడ ప్రజలకు మాత్రం ఇది మామూలే. ఎందుకంటే ఇలాంటి కొత్త కొత్త రూల్స్ వారిపై రుద్దడం వారికి కొత్త ఏం కాదు కదా. ఇప్పటికే వారు ఎన్నో రూల్స్ పాటిస్తున్నారు. అక్కడి ప్రజలకు మనలాగా వీక్ ఆఫ్ ఉండదు. వారంలో ఏడు రోజులు పని చేయాల్సిందే. పైగా రోజుకు ఏ ఎనిమిది గంటలో పన్నెండు గంటలో కాదు, ఏకంగా పదహారు గంటలు పనిచేయాలి. ఒక్కరోజు సెలవు కావాలన్నా తన మూడు నెలల జీతం ప్రభుత్వానికి కట్టాల్సిందే అట. మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉండే ఉత్తర కొరియా ప్రజలు మాత్రం నూట పద్నాలుగవ సంవత్సరంలో ఉన్నారు. ఎందుకంటే ఆ దేశ స్థాపకుడు కిమ్ సింగ్ పుట్టిన తేదీ నుంచి వారికి క్యాలెండర్ స్టార్ట్ అవుతుంది. కిమ్ సింగ్ పంతొమ్మిది వందల పన్నెండులో పుట్టాడు కాబట్టి ఉత్తర కొరియా ప్రజలు నూట పదమూడవ సంవత్సరంలో ఉన్నారు. అంతేకాదు, వారు ప్రభుత్వ టీవీ ఛానల్ తప్ప వేరే ఛానల్స్ చూడటానికి కూడా లేదు. మొబైల్ వాడడానికి అసలే వీల్లేదు. ఇలా ఎన్నో రూల్స్ పాటించాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్తర కొరియా సాధారణ ప్రజలకు బయట ప్రపంచం ఎలా ఉంటుందో కూడా తెలీదు. అక్కడి ప్రజలకు కిమ్ చెప్పిందే వేదం, కిమ్ చూపించిందే ప్రపంచం.